నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం చేసి పేమెంట్ పొందండి వెల్కమ్ న్యూస్ దిస్ ఇస్ పవన్ నిన్న నల్గొండలో జరిగిన ఇన్సిడెంట్ అయితే ఎంతో మందిని కలిసి వేసిందని చెప్పుకోవచ్చు కన్న తల్లి తన బిడ్డను స్టాండ్ లో వదిలిపోవడము ఎంతో మంది ఆ టీవీ ముందు చూసుకుంటూ ఉన్న వాళ్ళు కూడా చాలా బాధాకరం వ్యక్తం చేసినట్టు పరిస్థితి సో అదే విధంగా ఇప్పుడు అసలు పబ్లిక్ దాని గురించి ఏమనుకుంటున్నారు ఎందుకు కన్న తల్లి ఈ విధంగా వదిలేసింది అసలు మహిళలు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారని చెప్పేసి పబ్లిక్ని అడిగి తెలుసుకుందాము నల్గొండలో ఒక ఇన్సిడెంట్ జరిగింది చిన్న బాబుని బస్ స్టాండ్లో వదిలిపెట్టేసి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రేమికుడి కోసం బండికి వెళ్ళిపోయింది దానిపైన అసలు నీ స్పందన ఏంటి ముందుగా ఇలాంటి ఆడదాన్ని ఎవరైతే ఈ ఇలాంటి ఘటన చే చేసిందో ఇలాంటి ఆడది కనుక నాకు కనిపిస్తే అలాంటి వాళ్ళని చెప్పుతో చెప్పుతో కొట్టాలని నేనైతే సమాజానికి పిలుపునిస్తున్నా ఎవరికైనా సరే ఇలాంటి ప్రేమ జంట ఈ జంట ఎక్కడ కనబడినా చెప్పులతో కొట్టండి ఎందుకనంటే చిన్న పాపను ఏదో అంటారు కదా మదమిక్కి అన్నట్టు పాపము చిన్న పాప పాపం ఆ బాబు ఆ చిన్న బాబుని బస్ స్టాండ్లో నల్గొండ బస్ స్టాండ్లో వదిలేసి పాప బాబు బిక్కు బిక్కుమంటూ ఏడ్చుకుంటూ తిరుగుతుంటే సాటి ప్రయాణికులు పాపం పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఆ బాబు భవిష్యత్తు అనేది కొంతవరకు మెరుగుపడినాడు అంటే తండ్రి దగ్గర చేర్చడానికి కొంచెం అవకాశం ఉన్నది లేదంటే పాపం ఇక్కడ రోడ్ల మీద ఏదో రోడ్ల మీద అడుక తినే వాళ్ళకో లేకుంటే వేరే వాళ్ళు పాపం ఆయన అడుక తినే పొజిషన్ వచ్చు ఏదైనా రైల్వే స్టేషన్ స్టేషన్లలో బస్ స్టాండ్ స్టాండ్లలో ఒక బిచ్చగాండ్లాగా మారే పరిస్థితి ఉండు అంటే పిల్లగాడి బా అంటే భవిష్యత్తు గురించే ఆలోచించకుండా పిల్లగాని కని గాలికి వదిలేసిన ఇలాంటి తల్లిదండ్రులను చెప్పుతో కాదండి ఇలాంటి వాళ్ళు ఆడ జాతికే అవమానం అండి ఇలాంటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ చెప్పినారు ఆల్రెడీ ఆ పోలీస్ వాళ్ళు పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇచ్చినారు ఆ మా భర్త కేసు కూడా అవసరం లేదు సరే తెలియక తప్పు చేసింది అని చెప్పేసి ఆమెను క్షమించినాడు సో అంత మంచి భర్తని ఎట్లా మోసం చేయాల్సి వచ్చింది ఏమే ఒకటండి అదే అంటున్నాం ఇలాంటి వాళ్ళను చెప్పుతో కొట్టినా కూడా వీళ్ళకి బుద్ధి రాదండి వీళ్ళు మారరు ఎందుకనంటే ఈ ఒక సంఘటన కాదండి మనం చూసినట్టయితే వరుస క్రమాలు వరుసగా ఇలాంటి మొగజాతి పైన ఎన్ని జరుగుతున్నాయి చూడండి ఒకటి మొన్నటికి మొన్న గెట్ టుగెదర్ మీటింగ్ కానీ ముగ్గురు ఉన్నా కూడా తల్లి వేరే అబ్బాయితో లేచిపోవడం జరిగింది మొన్నటికి మొన్న హనీమూన్ కానీ తీసుకెపోయి ఆయనను అక్కడ చంపేయడం జరిగింది మొన్నటి మొన్న ఒక పెళ్లి చేసుకున్న నాలుగు రోజులకే ఆయనను రైస్ కుక్కర్లో మటన్ కొట్టినట్టు పాపం కైమా ఖైమా కొట్టి వాళ్ళను రైస్ కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి చంపేయడం జరిగింది ఏంటిదండి అంటే ఈ సమాజం ఏడిపోతుంది ఇలాంటి వాళ్లకు తగిన బుద్ధి జరగాలంటే నేను చెప్తున్నాను అండి తప్పకుండా చెప్పులతోటి చీపులతో కొట్టి వీళ్ళను గ్రామ బహిష్కరణ చేస్తేనే మంచిదండి ఇలాంటి వాళ్ళను సొసైటీలో ఉంచదండి ఎందుకంటే ముక్కు పిల్లలు పాపం వాళ్ళకు తల్లి తప్పించి వేరే ప్రపంచం తెలియదండి అసలు ఇలాంటి దాన్ని తల్లి అంటరా ఇలాంటి వాళ్ళకు బుద్ధి రావాలంటే చెప్పు చివరితో కొడితేనే వాళ్ళకు బుద్ధి వస్తారండి ఇంకో వాళ్ళు మారుతారు లేదంటే ఇలాంటి వాళ్ళు ఇంకా ఇలాంటి వాళ్ళని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా వీళ్ళను మనము వదిలేస్తే సొసైటీకే బ్యాడ్ నేమ్ అండి ఇలాంటి వాళ్ళని ఎక్కడ దొరికినా చెప్పులతో కొడితేనే ఇది మంచిదని అనుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్కారం నమస్తే అండి ఒక కన్న తల్లి తన బిడ్డని బస్ స్టాండ్లో వదిలేసింది ఒక దాన్ని ఒక ప్రియుడి కోసం అవునవును చూసాను నేను టీవీలో చూసాను అది నిజంగా చాలా చాలా అన్యాయం ఉండేది ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను నా చిన్నప్పుడు వినేవాడిని పాము పిల్లలను కన్న తర్వాత కొన్ని పిల్లల్ని అదే తింటదని అలా పాముల్లో తయారయ్యారు ఈ మధ్య చాలా మంది ఆడవాళ్ళు ఈ సందర్భంగా పాట గుర్తొస్తుంది నాకు అందశ్రీ గారు రాసి పాడింది మాయమైపోతున్నడం మా మనిషి అన్నవాడు అనే పాట మానవత్వమే లేదని నిజంగా మానవత్వం లేకుండా ఇప్పుడున్నటువంటి ఆడవాళ్ళు ఎలాంటి ఎథిక్స్ లేకుండా తల్లి స్థానాన్ని అగౌరవపరుస్తూ తల్లి స్థానాన్ని సర్వనాశనం చేస్తూ తల్లికున్నటువంటి భావాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఇప్పుడు సమాజంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తన చేస్తున్నారు అంత చిన్న వయసులో ఆ బిడ్డను వదిలేస్తే ఆ బిడ్డ ఏమైపోతాడని జాలి దయా కరుణ కూడా లేకుండా నిజంగా ఇంత రాక్షస గుణంతో ఎలా పుట్టేరీళ్ళు వీళ్ళు కూడా తల్లికి పుట్టినోళ్ళే కదా వాళ్ళ తల్లి అంత అందంగా చూసుకున్నప్పుడు వాళ్ళ బిడ్డలను కూడా చూసుకోవాలి కదా నిజంగా చాలా బాధేస్తుందండి ఇది జరగకుండా ఉండే బాగుండు జరిగి చాలా మంది హృదయాలను కలిసివేసినటువంటి సంఘటన ఒక బిడ్డను లో వదిలేసి ప్రియుడితో పారిపోవడం నిజంగా అలాంటి తల్లులు ఉంటేనేమి పోతే ఏమి చాలా బాధిస్తుంది సో తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకున్నారు బాబుని వాళ్ళ తండ్రికి ఇచ్చినారు ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చినారు బట్ ఇలాంటి వాళ్ళకి ఏమన్నా చట్టాలలో శిక్షలు ఏమన్నా కొంచెం కఠిన పరిస్థితే బాగుంటుంది అనుకుంటున్నారా ఇట్లా వదిలేయకుండా ఖచ్చితంగా శిక్షించాలండి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చినా ఇంకోటి ఇంకోటిచ్చినా నిజంగా సంఘటన తెలుగు రాష్ట్రంలో మరుపురాని సంఘటన అంత చిన్న వయసులో ఉన్నటువంటి ఆ పసిబిడ్డని ఆ పసి మొగ్గని రోడ్డుపైన వదిలి అక్కడ బస్టాండ్లో వదిలేసి పేయుడితో పారిపోవడం అంటే నిజంగా ఆమెను ఏ విధంగా శిక్షించినా తప్పులేదు ఇప్పుడు ఆడ జన్మెత్తినందుకు సిక్కుపడాలి ఆమె నిజంగా మరి ఆ తండ్రి మరి ఎలా ఫీల్ అయ్యాడో నాకైతే తెలియదు కానీ ఎంత బాధాకర పిల్లల కోసం ప్రాణాలు ఇచ్చిన తల్లిదండ్రులను చూసాం పిల్లల కోసం తల్లి చాలామంది తల్లులు ఒక పూట తినకపోయినా పర్లేదు బిడ్డలు కడుపు నిండాలని అన్నం లేకుండా కొన్ని రోజులు గడిపిన తల్లిని కూడా మేము చూసాం బిడ్డల కోసం ప్రాణాలు ఇచ్చిన తల్లిని చూసాం బిడ్డల కోసం రక్తాన్ని ఇచ్చిన తల్లిని చూసాం బిడ్డల కోసం అవయవ దానం కూడా చేసినటువంటి గొప్ప మనసున్న తల్లిని చూసాం కానీ ఈ మధ్యకాలంలో ఈ తల్లులు పాముల్లో తయారై చిన్న బిడ్డల భవిష్యత్తును సర్వనాశనం చేస్తున్నారు మరి అది ఏ కారణం చేతో మరి ఏ ఉపద్రవం వచ్చిందో నాకైతే అర్థం కాదు కానీ నిజంగా ఈ ఈ సంఘటన యావత్ తెలుగు రాష్ట్రాలు లేకుండా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడ్డారు చాలా భయపడ్డారు ముందు బాధపడడం కంటే ముందు భయపడ్డారు అంత బిడ్డ వాడు ఏం చేస్తాడు వాడు ఎత్తుక్కుంటుంటే బస్ స్టాండ్లో చూసి కన్నీళ్ళు గార్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నిజంగా ఆ తల్లిని చాలా కఠినంగా శిక్షించాలండి నల్గొండ బస్ స్టాండ్ లో ఎవరో ఇన్‌స్టాగ్రామ్ లో పరిచయం అయిన వ్యక్తి కోసం కన్న బిడ్డని బస్ స్టాండ్ లో వదిలేసిపోయింది దాని గురించి ఏమనుకుంటున్నారు అసలు?ట్లా ఇస్వేచ్పోతేట్లా మా పిల్లగాని పసిబిల్లగాని ఆ మళ్ళా నీకెట్లా నవ్వు తప్పదే yaar పిల్లగాని ఇస్వేచ్పోతే అది మంచిది కాదు తప్పు. ఆ ఏంటసటి తప్పు చేసిందంటరు కన్న తల్లికి ఎంత ప్రేమ ఉంటది? ప్రేమ లేదు ఏమీ లేదు ఇంత పిల్లగాని బేస్పెట్ పోతదికెంత దారిచ్చింది అమ్మా? ఆ

మొగళ్ళు మార్చోడు గారు అత్తగారు మార్చోలు గారు కాకుంటే వాళ్ళకి చెప్పి నీ పిల్లగాని తీసుకొని పోవాలి అంతే నీ పిల్లగా ఇచ్చిపోతే ఆ ఎక్కడా ఎక్కడాగా ఎవరు తీసుకుంటాడు అబ్బాయి కోసం ఆ పోయినానికి బుద్ధి లేదు నీకు బుద్ధి లేదు గట్లా బస్ స్టాండ్ లో వదిలేసింది సంఘటన తెలుసా మీకు

అంటే ఎందుకు ఇంత క్రూరంగా మారుతున్నారు తెల్లది వాళ్ళ మనసులో ఏముందో మనకేం తెలుసు ఇది విన్నప్పుడు వేయాలి అసంటలను అసంటలను జైల్లోనే వేయాలి అసంటలు వేయవలసిందే ఇంకో ఇంకా వేరే వాళ్ళు కూడా చేయరు కదా పని వేరే వాళ్ళు కూడా చేసేందుకు అధికారం ఉండదు కదా అట్లా చేస్తే తప్పు కదా తండ్రి మోహన్కి ఇబ్బంది అయింది ఆయన ఇబ్బంది చేయవచ్చు ఏదన్నా పైన పక్క పెట్టి ఇంకో పిల్లలు పట్టుకొని ఇడవాలి కదా మరి అది కరెక్టే కానీ అది విడిచిపెట్టినప్పుడు దాన్ని జైలు వేసి తన్నాలిపెట్టద్దు అట్లా ఆయన ఎట్లా ఒప్పుకున్నాడు మరి ఆయన ఎట్లా ఒప్పుకున్నాడు మరి మరి కోరం అది ఇంకో ఆడలు కూడా నేర్చుకుంటారు ఆ పని బాగా పూర్త బరద్యూ మొగాళ్ళ కంటే ఎక్కువ ఆడలే బరదీరు పిల్లలను కూడా ఇగ్ చేస్తారు పిల్లలను కొడతారు వాళ్ళకు కోప మర్చి కూడా ఇడిచిపెట్టుకుపోతారు వేరొండితో పోతారు ఎంత కథ కథ టీవీలో బాగా చూపిస్తారు వార్తల చూపిస్తారు మనకే బాగా అనిపిడిపెట్టి పోతాదా అది దొంగ ముండా ఎత్తుకొని పోనుండే వాంతో అంతే కదా పిల్లని పట్టుకొని పోవాలి లేకపోతే అలా సైడ్ నువ్వు వెళ్ళిపోవాలి అంతేగాని అట్లా సైడ్ కూడా తప్పు ఎక్కడ తెలిసిన తెలిసినాక చెప్తున్నాను నమస్కారం అండి నమస్తే మీ పేరండి సహస్ర త్రిమల శెట్టి సహస్ర గారు నిన్న నల్గొండలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి అసలు దాని గురించి ఏమనుకుంటున్నారు తెలుసా మీకు తెలుసు మరి అది తల్లి ఆడదా లేకపోతే అడవిలో మాన లేకపోతే ఇంకా స్త్రీమూర్త మాతృమూర్త నియమానాలు అర్థం కావట్లేదు ఎవడో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన గొట్టాంగని పట్టుకొని వాడు చుకీ పట్టుకొని వాడు అడ్రస్ పట్టుకొని హైదరాబాద్ నుంచి నల్గొండ వెళ్ళి నల్గొండ బస్టాండ్లో కొడుకు నోజులేసిందంటే మొగుడు నోజులు వేసా ఉంటే ఒక లెక్క ఉంది ఇక్కడ నచ్చాడో నచ్చలేదో వాడు అవ్వడంలో పడిపోయి బానే ఉంది కానీ కొడుకేం పాపం చేశాడు నీ అడుపుని పుట్టటవా నువ్వు కడు నీ కడుపున నవమాసాలు ఉండి పుట్టడం వాడు చేసిన తప్పు బిడ్డని ఏ తల్లి వదులుకోదు బిడ్డల కోసం ఏ తల్లిదండ్రులు ఏ త్యాగానికైనా ఒడికెడతారు ఎటువంటి త్యాగానికైనా నిలబడతారు కానీ ఒకటి ఎవడో కొట్టంగాడిని పట్టుకొని నువ్వు ఇటువంటి పిల్లల్ని భర్త కొడుకుని భర్తని వదిలేసి వెళ్ళిపోయావుంటే నీకు పిల్లలు ఎందుకు ఇంకా సంసారం ఎందుకు మొగుడెందుకు నీ తల్లిదండ్రులు మరి ఏం చూసి వాడు నీకు ఇచ్చి నిన్న ఇచ్చి అతనికిచ్చి పెళ్లి చేశారు అతన్ని అతను కొడుకునే అనాధన చేస్తావనిచ్చాడా ఏంటనేది సీసీటీవీ ఫుటేజ్ లో వాళ్ళ అమ్మని చూసి మమ్మీ మమ్మీ అని ఏడుస్తున్నాడు వదిలిపెట్టి పోయిన తర్వాత కూడా ఎంత ఎంతటి కఠినకైనా గానీ హృదయ విదారకమైనటువంటి మ్యాటర్ అది కానీ ఇటువంటిది చేసిందంటే మాత్రం అది ఆడదు కాదు ఆమె ఆడదు కాదు అసలు ఆమె ఆడదని అలా సీసీ ఫుటేజ్ లో చూసి వాడు తల్లరిగిలుతున్నాడు అంటే వాడు వయసు ఎంత పదిహేను నెలలు సిటీ ఫుటేజ్ లో చూసి అమ్మా అమ్మ అంటున్నాడంటే వాడు ఎంత కక్కటిల్లిపోయి ఉంటాడు ఆ తల్లి ఆ కాసేపు కనపడక ఎంత ఉంటాడు కాసేపు బిట్టాలి ఆ పక్కకి వెళ్ళితేనే కనపడకపోతేనే ఏ తల్లి అయినా తల్లడిల్లిపోతుంది ఇదేమి తల్లి ఈమెమి మహిళ ఈమేమి ఆడది మిమ్మల్ని ఏమనాలో ఎటువంటి పేరుతో పోల్చాలో కూడా తెలియనిటువంటి మెసేజ్లు ఇస్తున్నారు ఇవాళ రోజున మహిళలు సమాజానికి సో మొత్తం చాలా బాధాకరం అంటే నిజంగా ఒక కన్న తల్లి ఈ మధ్య కాలంలో మహిళలు ఎందుకు అసలు ఈ విధంగా తయారవుతున్నారో అర్థం కావచ్చు డబ్బా లేకపోతే ఫిజికల్ ఈ ఫిజికల్ డబ్బులు ఈ రెండింటికే లొంగుతుంది మహిళ వేరే పురుషుడికైనా పెళ్లి పెళ్లి కాకముందులా మ్యారేజ్ బిఫోర్ అయినా మ్యారేజ్ ఆఫ్టర్ అయినా ఏదైనా కానీ డబ్బా ఫిజికల్ ఈ రెండిట్లలో దేనికి ఒకదానికి లోన్ అవుతుంది ఈ రెండిటికి అసలు స్త్రీ మానవజాతి పుట్టిన దగ్గర నుంచే ఈ రెండింటికే ఉంది మహిళ అటువంటిది మహిళ ఏంటంటే కొన్ని కొన్ని వాటికి కట్టు కట్టుబడి ఉంటుంది తల్లిదండ్రుల తోడుపుట్టిన తోబుట్టులా కట్టుకున్న భర్త కడుపున పుట్టిన పిల్లల సమాజం కోసం సమాజం ఏముంటుందో అనే ఒక ఉద్దేశానికి కట్టుబడి ఉంటుంది మహిళ ఇప్పుడు మహిళలు అలా కట్టుబడి ఉండట్లేదు తీస్తే ప్రాణాలు తీస్తున్నారు లేకపోతే బస్ స్టాండ్లలోనూ రైల్వే స్టేషన్లలోనో నడి రోడ్లలోనో కడుపున పెట్టిన బిడ్డలను సైతం అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఇది మాత్రం చాలా బాధాకరం ఏముంది ప్రాణాలు తీస్తే పురుషుడికైనా స్త్రీకైనా కాలు చేయి తీసి రోడ్డు మీద వేస్తే సరిపోయింది ఇక ఇప్పుడు ఆ అమ్మాయి భర్త దగ్గరకంటూ వెళితే ఆ భర్త ఆమెను స్వీకరించకపోవడమే మంచిది ఇవాళ రోజు మళ్ళీ స్వీకరించి మళ్ళీ ఆమె దగ్గరకు తీసుకుంటే రెండు నెలలకో మూడు నెలలకో మళ్ళీ మేమే చూడాలా రే బాబు నేను చెప్పాను కదరా ఆ రోజు నొద్దని ఎందుకునా నీ కొడుకు ఇలాంటి ప్రాణాలు తీసుకున్నారని ఎందుకంటే ఆ పసివాడిని ఎక్కడ చంపేసిద్దు ఆ భర్తను ఎక్కడ చంపేసిద్దు వాడు ఎవరు ఒప్పించోడు వాడు అన్నాడు ఏదో తెలియజేసింది లేని పోనీ అనట తెలియక చేయలేదు దేనికి చేసిందో కనుక్కో ఏం కావాల్సి వచ్చి చేసిందో కనుక్కో తెలియక చేసిందో పిచ్చిదయో ఏ మహిళ చేయదట్టాగా అంటే కట్టుకున్న భర్తగా నిన్ను కడుపును పుట్టిన కొడుకుగా పసివాడిని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం ఏంటి నీ దగ్గర లేనిదేంటి వాడి దగ్గర ఉన్నదేంటి ఇది ఇది పాయింట్ తీసుకో ఈ పాయింట్ తీసుకుంటే నీకు ఇక్కడ అర్థమవుతుంది